సెకండ్ టాప్ స్టోరీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంక్రాంతి చుట్టాలతో కళకళలాడిపోతోంది. కోడిపందాలకు కేరాఫ్ గా ఉండే కోనసీమకు తెలంగాణ, తమిళనాడు, రాయలసీమతో పాటు వివిధ ప్రాంతాల నుంచి పందెం రాయుళ్లు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇప్పటికే భీమవరం, పాలకొల్లు, ఏలూరులో హోటల్స్, లాడ్జ్లు హౌస్ఫుల్ అయ్యాయి. దాంతో హోటల్స్, లాడ్జ్ల ముందు గదులు ఖాళీగా లేవంటూ హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. ముందస్తు బుకింగ్స్ లేకుండా వస్తే పందెం రాయుళ్లు ఇబ్బందులు పడే పరిస్థితులు నెలకొన్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో హోటల్స్ హౌస్ఫుల్ కు సంబంధించి మరింత సమాచారం TV9 special correspondent Ravi అందిస్తారు.
పట్టణాల నుంచి పల్లెలకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. పండుగ 4 రోజులు కుటుంబ సభ్యులతోటి, బంధుమిత్రులతోటి సంతోషంగా గడిపేందుకు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం చూస్తున్నాం ఏలూరు జిల్లాకు, ప్రధానంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు ముఖద్వారం కలపర్రు టోల్గేటు. ఇక్కడ అంటే చెన్నై నుంచి వచ్చేవాళ్ళు కానీ, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ అందరికీ కూడా ఇటువైపు వైజాగ్ వరకు వెళ్ళేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇటు నుంచి రావాల్సి ఉంటుంది. మనం చూడొచ్చు కార్లన్నింటి కూడా ఎక్కువ టీఎస్ నెంబర్ ప్లేట్ తోటి, తెలంగాణకు సంబంధించినటువంటి నెంబర్ ప్లేట్స్ తోటి, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలకు సంబంధించినటువంటి కార్లు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. చాలామంది ఆ కోడి పందాలు చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి, ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కోడి పందాలు కాసేందుకు కూడా పెద్ద ఎత్తున సొంత వాహనాలతోటి మినీ ట్రావెల్స్ బస్సులు కావచ్చు, ట్రావెల్స్ బస్సులు కావచ్చు, ప్రైవేటు వాహనాలు కావచ్చు, వీటన్నిటితో కూడా పెద్ద ఎత్తున తరలి వస్తుండటంతో ఇక్కడ టోల్గేట్ దగ్గర మొత్తం పూర్తి కూడా వాహనాలతోటి రద్దీగా మారింది. ఇక భోగి రోజు తర్వాత సుమారు 11-12 గంటల తర్వాత పెద్ద ఎత్తున అయితే కోడి పందాలు స్టార్ట్ అవుతాయి. వీటన్నిటిని చూసేందుకు ఇక్కడికి ప్రజలందరూ కూడా తరలి వస్తున్న సందర్భం కనిపిస్తుంది. అయితే అక్కడ ముఖ్యంగా స్థానికులు కావచ్చు, లేదా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, కోడి పందాలు లేదా ఇక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు సందడి వాతావరణంలో చూసేందుకు తరలి వచ్చేవాళ్ళు మాత్రం ఒక ముఖ్యంగా కూడా గమనించాల్సినటువంటి ప్రధాన అంశం ఉంది. ఎందుకంటే ఎక్కడా కూడా హోటల్స్లో రూమ్స్ ఎక్కడా కూడా ఖాళీ లేవు. ప్రధాన నగరాల్లో ఎక్కడా కూడా ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న నేపథ్యంలో ఈరోజు రాత్రి నుంచి కూడా అవన్నీ ఆక్యుపై అవుతాయి. మొత్తం ఎక్కడ కూడా ఒక సింగిల్ రూమ్ కూడా లేదు. అదేవిధంగా హోటల్స్లో కూడా ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఉంటుంది. క్వాలిటీకి సంబంధించినటువంటి ఆహారం అంతా కూడా చాలా మంచి హోటల్స్ వీటన్నింటి కూడా పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే కేవలం ఇక్కడ దొరికేటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఆతిథ్యానికి పెద్దపీట వేస్తారు. అన్ని రకాల ఆహార పదార్థాలు వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, అన్నీ కూడా ప్రత్యేకంగా తయారు చేస్తుంటారు. ఈసారి సీ ఫుడ్ను కూడా భీమవరం కేంద్రంలో, భీమవరం నగరంలో, భీమవరం సిటీలో సీ ఫుడ్లో ఉన్నటువంటి అన్ని రకాలను కూడా ఏర్పాటు చేసి, అదేవిధంగా హోటల్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా కూడా ఈ ఫుడ్ ఫెస్టివల్స్ని కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే పిండి వంటలు ఏదైతే ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా తయారు చేసేటువంటి పిండి వంటలు ఏవైతే ఉంటాయో అరిసెలు, బూరెలు, చక్రాలు, వీటన్నిటితో కూడా పెద్ద ఎత్తున స్టాల్స్ అన్ని కూడా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాటిని అమ్మేందుకు కూడా స్వీట్ ఈ షాపులన్నింటి కూడా ప్రధానంగా కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రద్దీ ఎక్కువగా ఉంది. సంక్రాంతి ఆనందించడానికి ఉదయం వచ్చి సాయంత్రంకి తమ స్వగ్రామాలకు వెళ్ళే వాళ్ళు అయితే పర్లేదు, కానీ ఇతర ప్రాంతాల నుంచి అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు మాత్రం స్టే ముందుగా ఎక్కడ ఉండాలి అనేది ఒక ప్లానింగ్తోనే ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడా కూడా ఏ సిటీలో కూడా ఎక్కడా కూడా రూమ్స్ అయితే అందుబాటులో లేవు. అదేవిధంగా బంధుమిత్రులకు సంబంధించి ఎవరన్నా కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉంటే వారికి సంబంధించిన ఇళ్లలో ముందుగా వారికి సమాచారం ఇచ్చి అలాగా వస్తే వారికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ సడన్గా కనుక ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా కూడా రూమ్స్ దొరికే పరిస్థితి కనిపించట్లేదు. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, TV9 Kalaparru నుంచి.